Praise the Lord. ఈ మధ్యాహ్న సమయం ప్రయాణాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన దినమంతా కాచి కాపాడి మరి యొక్క దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన వాడా, మీకు స్తోత్రములు నాయన. తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో ఎంతమంది అయితే ప్రయాణాల్లో ఉన్నారో ప్రభా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బస్సులో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడుగా ఉండండి. ట్రైన్స్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడుగా ఉండండి. అయా, ఆకాశంలో నాయన ఫ్లైట్స్లో ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడుగా ఉండండి నాయన. అయా, స్కూటర్స్ మీద, సైకిళ్ళ మీద, బండ్ల మీద వెళ్తున్న బిడ్డలందరికీ, ఆటోల్లో వెళ్తున్న బిడ్డలందరికీ మీ కాపుదలు ఉంచండి తండ్రి. ఎందుకంటే నాయన దినములు చెడ్డవిగా ఉన్నావు ప్రభా. వెళ్ళిన వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు నాయన మరలా తిరిగి వస్తారో లేదో అన్న నా అపనమ్మకంతో నాయన ఈ దినములు ఉన్నాయి కనుక ప్రభా, అయా మా బిడ్డలు నాయన బయటికి వెళ్ళుచున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేయండి, మీ కాపుదలు ఉంచండి నాయన. నీ సెలవు లేనిది నాయన ఏది జరగదు ప్రభా. ఏసయ్యా, మీ కంచె వేయండి, మీ కాపుదలు ఉంచండి ప్రభా. మరణము తప్పించుట యెహోవా వశము అని నీ వాక్యము సెలవిస్తుంది కదా ప్రభా. మా ప్రియులు ఎవరైతే వారి పనుల మీద బయటకు వెళ్ళున్నారో ప్రభా, వారందరి చుట్టూ మీ కంచె వేయండి. అయా, ముందొచ్చే బండ్ల ద్వారా, వెనకొచ్చే వాహనాల ద్వారా, పక్కన వచ్చే వాహనాల ద్వారా నాయన ఎటువంటి అపాయం రానియొద్దు నాయన. అయా, నీ కాపాడే దూతల్ని వారి చుట్టూ ఉంచండి ప్రభా. ప్రయాణం అంతట్లో నాయన నిన్ను ధ్యానము చేసుకునే బిడ్డలుగా వారిని చేయండి. నిన్నెరగని బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎందుకంటే నువ్వు నీతిమంతుల మీద అనీతిమంతుల మీద నీ వర్షాన్ని కురిపిస్తున్న దేవుడివి. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మా ప్రయాణాలన్నింటిలో మీరు తోడుగా ఉండి నడిపించమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.